అండి, welcome back to my channel. నేను ఆల్రెడీ ఒక వీడియో పెట్టాను కదండి, అవకాడోతోని ఒక శాండ్విచ్ చేశాను. పైన లింక్ కూడా ఉంటుంది, వెళ్ళి చూడొచ్చు. తర్వాత దాంట్లో వెళ్ళిన ఒక సీడ్తోని మనం టీ కూడా చేశానని చెప్పాను కదా, ఈ వీడియో అదే అండి. ఫస్ట్ మనము ఈ గింజ లోపటి గింజని ఫస్ట్ దేంట్లో అయితే టీ చేసుకుంటామో అదే వాటర్లో దీన్ని ఫస్ట్ ఉడికించుకొని పొట్టు తీయాలి. పొట్టు తీసుకొని దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. గ్రేట్ చేసుకోవచ్చు, లేకపోతే కట్ చేసుకోండి. చిన్న ముక్కలుగా కట్ చేస్తే ఇంకా బెటర్ అండి గ్రేట్ చేయడం కన్నా. తర్వాత దేంట్లో అయితే వాటర్లో ఉడికించామో దాంట్లోనే ఈ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాం కదా, దాంట్లో వేసుకొని చిన్న అల్లం ముక్క ఇలా దంచుకొని వేసుకోండి. అలాగే పోకప్ వరకు పుదీనా ఆకులు కూడా వేసుకోండి. మంచి నీట్గా వాష్ చేసుకొని దాంట్లో వేసుకొని దీన్ని దీంట్లో అల్లం ముక్క అలాగా అవకాడో సీడ్ కూడా వేసుకున్నాం కదా, పుదీనాకులు ఇదంతా బాగా మరిగించుకోవాలి. ఒక 10 నిమిషాలలో మరగబెట్టేయండి, మనకు మరుగుతుంది. దాని నుండి రసం కూడా వచ్చేస్తుంది, ఆకులు కూడా బాగా మరుగుతాయి పుదీనా నుండి కూడా. తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసుకుని ఒక కప్లో కొద్దిగా నిమ్మరసం వేసుకొని దాంట్లో ఒక టీ స్పూన్ వరకు హనీ వేసుకొని మనము ఆ టీ చేసుకున్నాం కదా, దీంట్లో వడకట్టుకొని మంచి మంచి కలుపుకొని తాగేసేయండి. మంచి వేడి వేడిగా avacado tea బాగుందండి. నిమ్మకాయ ప్లస్ హనీ వేసుకుంటేనే టేస్ట్ ఉంటుంది. ఇది మాత్రం స్కిప్ చేయొద్దు. బాగుంది, డిఫరెంట్గా ఉంది. మీరు కూడా ట్రై చేస్తే ట్రై చేయొచ్చు. avacado recipe కూడా పెట్టాను, పైన లింక్ వెళ్ళి చూడండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.